హలో ఆల్, నమస్తే, welcome to Jalan Mega Mart. So ఈ రోజు ఏంటి స్పెషల్ అంటే మెయిన్ జెంట్స్ యొక్క కలెక్షన్స్ అండి. అంటే మెన్స్ కలెక్షన్స్, మెన్స్ వేర్ చూపించబోయే కలెక్షన్స్ ఏంటంటే మన దగ్గర అసలు మెన్స్ వేర్లో ఏమేం వెరైటీస్ ఉన్నాయో అవన్నీ కూడా చూపిస్తాను. కాబట్టి మీరు ఒకవేళ మెన్స్ వేర్ ఒక షాప్ పెట్టాలనుకునేవారు తప్పకుండా ఈ వీడియో చూడండి, అస్సలు మిస్ అవ్వకండి. ఎందుకంటే అన్ని మన దగ్గర అన్ని కూడా చూపించబోతున్నారు, అది కూడా ఫ్యాక్టరీ రేట్లో. సో ఫస్ట్ ఇక్కడైతే ఉంది షేర్వాణి కలెక్షన్స్ కాబట్టి అక్కడ నుంచి మనం స్టార్ట్ చేద్దామండి. ఇది వచ్చేసి మన దగ్గర షేర్వాణి కలెక్షన్స్. ఇవి మన దగ్గర వచ్చేసి అన్ని రకాల ప్యాటర్న్స్, మీకు డార్క్ కలర్స్ లో, లైట్ కలర్ చార్ట్ లో. ఇది మొత్తం వచ్చేసి మనకి షేర్వాణి ప్యాటర్న్స్. ఇది మనకి డార్క్ షేడ్ లో ఉంది, ఇది మనకి లైట్ షేడ్ లో ఉంది. ఇలానే మన దగ్గర అన్ని రకాల షేర్వాణీస్ కూడా మన దగ్గర అవైలబుల్ లో ఉన్నాయి. సో చూడండి బ్యాక్ సైడ్ బనియన్స్ అంటే మీకు మెన్స్ యొక్క అండర్ గార్మెంట్స్ సహా మన దగ్గర అన్ని కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఇవి వచ్చేసి మన దగ్గర కుర్తా పైజామా, కుర్తా పైజామా విత్ కోట్, మీకు త్రీ పీస్ కాన్సెప్ట్ లో ఈ విధంగా కుర్తా పైజామా కానీ మన దగ్గర అవైలబుల్ లో ఉన్నాయి. ఇది టోటల్ వచ్చేసి మన దగ్గర వచ్చేసి ఇవన్నీ బనియన్స్, జీన్స్లు. చూడండి ఎన్ని కానీ ఇక్కడ జీన్స్లు ఉన్నాయి, జీన్స్లు ఉన్నాయి, నైట్ ప్యాంట్లు ఉన్నాయి, అన్ని రకాల జీన్స్లు, నైట్ ప్యాంట్లు ఇవన్నీ కూడా మన దగ్గర దొరికిపోతాయి అన్నమాట. సో మీ మీకు ఒకవేళ మెన్స్ యొక్క షాప్ రన్ చేయాలనుకుంటే మీరు చూస్తున్న సరైన వీడియో అండి. చూడండి ఈ విధంగా అన్ని రకాల మంచి మంచి Jeans కలెక్షన్స్, ప్రీమియం క్వాలిటీ, క్వాలిటీలో ఎలాంటి కాంప్రమైజ్ మన Jalan Mega Mart చేయదండి. అన్ని ఇక్కడ మీకు ప్రీమియం కలెక్షన్ మీద మేము ప్రొవైడ్ చేస్తున్నాము. నెక్స్ట్ మనకు వచ్చేసి షర్ట్ ప్యాటర్న్ చూడండి. Shirts మన దగ్గర స్టార్టింగ్ నేను చెప్పలేదు, ఇది మనకి స్టార్టింగ్ రేంజ్ అస్సలు కాదు. స్టార్టింగ్ రేంజ్ కేవలం వన్ వన్ ఎయిట్, నూట పద్దెనిమిది మన దగ్గర స్టార్ట్ అయిపోతాయి. ఇది మనకి మంచి lining pattern with checks pattern లో ఉందండి. త్రీ పీస్ the bunch ఉంది, one two three. Next plain plain యొక్క shirts, plain shirts, white shirts అన్నమాట. త్రీ పీస్ అంటే త్రీ యొక్క సెట్ ఉంటుంది, త్రీ పీస్ the printed కాన్సెప్ట్లో చూడండి, ప్రింటెడ్లో కూడా ఉన్నాయి. అండ్ then మంచి ఫ్లోరల్ ప్రింట్లో కూడా ఈ విధంగా చాలా మంచి మంచి మన దగ్గర Shirts కూడా ఉన్నాయి. మీకు కావాలంటే Shirts కూడా అన్ని కూడా బల్క్ బల్క్ తీసుకోవచ్చు. చూడండి ఈ విధంగా అన్నమాట. అన్ని కూడా మీకు వచ్చేసి మూడు నాలుగు ఇది ఈ విధంగా సెట్ బంచ్ ఉంటుంది మన దగ్గర. నెక్స్ట్ కొంచెం ముందుకు వెళ్ళిపోదాము. ఇది మెన్స్ యొక్క అండర్ గార్మెంట్స్. ఇక్కడ ఈ కలెక్షన్స్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ఈ విధంగా Tshirts మన దగ్గర Tshirts ఎంత రేంజ్ స్టార్టింగ్ సెవెంటీ ఫైవ్ start అయిపోతుంది. ఇది మనకి సెవెంటీ ఫైవ్ కాదండి, ఇది మీకు అంటే ప్రైస్ చెప్పలేను. స్టార్టింగ్ అయితే మన దగ్గర సెవెంటీ ఫైవ్. ఇది వచ్చేసి మీకు ప్రైస్ చెప్పట్లేదండి. ఇది వచ్చేసి మన దగ్గర Tshirts కూడా ఈ విధంగా ఉన్నాయి విత్ రోల్ ప్యాకింగ్లో. ఈ విధంగా రోల్ ప్యాకింగ్లో మీకు మొత్తం కూడా టెన్ the bunch ఉంటుంది. మొత్తం మీకు ఈ విధంగా మంచి ప్రాపర్ సెట్ వచ్చేసింది టీ షర్ట్లో.
ఇవన్నీ మీకు Shirts ఒక బంచెస్, Shirts, Tshirts, ఇది మొత్తం టోటల్ చూడండి అంతా కూడా ఇది టోటల్ బంచ్ అన్నమాట. ఇలాంటి బంచెస్ అండ్ ఇక్కడ చూడండి మొత్తం ఈ సెక్షన్ మొత్తం కూడా జీన్స్లే అండి. చూడండి అన్ని కూడా జీన్సులు, నైట్ ప్యాంట్లు అన్ని అవే అండి కలెక్షన్స్. ఇక్కడ మీకు వచ్చి అన్ని ఏరుకొని తీసుకెళ్ళొచ్చు, అలా ఉండే కలెక్షన్స్ అయితే అన్ని కూడా సెట్ సెట్ తీసుకోవాలి. కాకుంటే చెప్పాను కదా మన దగ్గర సెవెంటీ ఫైవ్ అని, ఇది మనకి సెవెంటీ ఫైవ్ ప్రైస్ ఉన్నటువంటి T shirt seventy five. One one ఎయిట్లో ఉన్నటువంటి షర్ట్ ప్యాటర్న్ ఇది మనకి సేమ్ వన్ వన్ ఫైవ్లో ఉందండి. ఈ విధంగా మన దగ్గర చాలా Tshirts ఉన్నాయి, Shirts ఉన్నాయి. మీకు ఏవి కావాలో అవన్నీ కూడా మీకు సైజెస్తో సహా మీరు ఇక్కడ నుంచి తీసుకోవచ్చు. సైజెస్ మీకు S, M, X L, double X L కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి అన్నమాట. సో నెక్స్ట్ డిజిటల్ ప్రింట్లో ఈ విధంగా Shirts. సో మీరు ఇవన్నీ పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక ఫిఫ్ ఒక ట్వంటీ నుంచి ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ అంటే ఒక ఇరవై నుంచి ఒక ఇరవై ఐదు వేలకు పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్లో ఉంది. మీరు ఇక్కడ నుంచి వీడియో కాల్ త్రూ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ మన దగ్గర వచ్చేసి నో లాంగ్వేజ్ ఇష్యూ అండి. మన దగ్గర ఇక్కడ చూడండి కిడ్స్ వేర్ కానీ ఉందండి. మన దగ్గర కిడ్స్ వేర్ ఉంది, మెన్స్ వేర్, ఉమెన్స్ సంబంధించిన అన్ని collections, saris, lehengas, gowns, kurtis, dress materials, men's కూడా అన్ని వెరైటీస్ ఒకే దగ్గర దొరుకుతాయి. కాబట్టి మీకు ఏవి కావాలో అవన్నీ ఇక్కడ నుంచి పర్చేస్ చేసుకోండి. ఇవన్నీ కూడా మీకు చూడండి కుర్తాస్. చూడండి కుర్తాలు మీకు yellow colour, dark blue colour, sky blue, yellow colour, ఈ విధంగా మీకు కుర్తా పైజామా, ఈ విధంగా Tshirts ప్రతి ఒక్క వెరైటీ మన దగ్గర ఉన్నాయి. కాబట్టి ఇలాంటివన్నీ కూడా పర్చేస్ చేసేసుకోవచ్చు. ఇవన్నీ చూడండి, ఇవన్నీ Tshirts క్యాటలాగ్ బట్టి మనకి ఈ విధంగా Tshirts కానీ ఇక్కడ మీకు దొరుకుతాయి అన్నమాట. సో ఇలాంటి కావాలని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి జలాన్ మెగా మార్ట్కి స్క్రీన్లో కనిపించే నెంబర్ ద్వారా. నా సెలెక్ట్ చేయని వీడియోని షేర్ చేయండి, కమెంట్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. వరకు నమస్కారం.